భారతీయుల ఆచారం ప్రకారం ఏ హిందూ పండగలో కూడా నల్లని బట్టలు అస్సలు వాడడం నిషేధించబడతాయి మనకి. కానీ మకర సంక్రాంతి సందర్భంగా చాలామంది నల్లటి బట్టలు ధరిస్తూ ఉంటారు. మకర సంక్రాంతి నాడు నల్లటి దుస్తులు ధరించడం శుభప్రదంగా కూడా భావిస్తాము. అయితే పండగ నాడు నలుపు రంగును అశుభకరమైనదిగా భావించే హిందూ మతంలో మకర సంక్రాంతి నల్లని బట్టలు ఎందుకు ధరిస్తారు? మకర సంక్రాంతి నాడు నల్లని దుస్తులు ధరించడానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. మకర సంక్రాంతి నాడు నల్లని బట్టలు ధరించే సాంప్రదాయం ఉందండి. ఈ సాంప్రదాయం మొత్తం భారతదేశంలో లేదు. మహారాష్ట్ర రాష్ట్రంలో మాత్రమే మకర సంక్రాంతి పండుగను జరుపుకునేవారు నల్లని దుస్తులు ధరిస్తూ ఉంటారు. దేశంలోని మిగిలిన నగరాల్లో రంగురంగుల బట్టలు మరియు ఎక్కువగా పసుపు బట్టలు ధరిస్తూ ఉంటాం. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తర దిశలో ప్రవేశిస్తాడని ఒక నమ్మకం ఉంది కదా. అయితే ఈ రోజు నుండి శీతాకాలం ముగిసి శరదృతువు మొదలవుతుంది మనకి. దీనివల్ల సీజన్లో అత్యంత చల్లని రోజు అన్నమాట. అటువంటి సందర్భంలో సైన్స్ ప్రకారం అయితే నలుపు రంగు బట్టలు చలిని నివారించడంలో ఉపయోగకరంగా పనికి వస్తాయి మనకి. మకర సంక్రాంతి నాడు నలుపు రంగులు దుస్తులు ధరిస్తూ ఉంటారు.